శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. అధ్యాయములలో రామాయణము ఆదికావ్యముగాను దానిని సంస్కృతంలో రచించిన వాల్మీకి మహాముని ఆదికవిగాను సుప్రసిద్ధము. అన్ని భారతీయ భాషలందును అన్ని ప్రాంతములందు ఈ కావ్యము ఎంతో ఆదరణీయము, పూజనీయము. Indonesia, Thailand, Cambodia, Malaysia, Vietnam, Laos దేశాలలో కూడా రామాయణ గాథ ప్రచారంలో ఉన్నది. ఇండోనేషియాలోని బాలి దీవిలో రామాయణము నృత్య నాటకము బాగా ప్రసిద్ధము. వాల్మీకి రామాయణమే గాక వేద వ్యాసుని ఆధ్యాత్మిక రామాయణము, భవభూతి ఉత్తర రామచరితము పేరెన్నికగనివి. ఇంకా రామాయణంలోని పాత్రలు, సంఘటనలు, భావములు, తత్వములు అంతర్గతముగా నున్న పురాణములు, కథలు, కావ్యములు, పాటలు అన్ని భారతీయ భాషలోనూ లెక్కకు మిక్కిలిగా ఉన్నవి. కానీ వాల్మీకి రామాయణమే ప్రధాన ప్రమాణముగా సర్వత్రా అంగీకరింపబడుతున్నది. ఆదికవి వాల్మీకి ప్రార్థన సంప్రదాయముగా చాలా మంది కవులు స్మరిస్తారు. కుంజితం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖం వందే వాల్మీకి కోకిలం. కావ్యం ramayanam సీత యచ్చరితం మహాత్ పౌలస్త్య వధమిత్యేవ చాకార చరిత వ్రతం. రామాయణము ప్రధానముగా సీతారాముల పుణ్యచరితము, ఆంజనేయ భక్తిభరితము, వీరిని గూర్చిన ప్రార్థనలు ఎన్నో ప్రచారంలో ఉన్నవి. ఆపదమాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. దక్షిణేన లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిరస్య వందే రఘునందనం. గోష్పదీకృత వారాస్యం మసకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. రామనామము సకల పాపహరమని మోక్షప్రదమని పలువురి నమ్మిక. రామనామములో పంచాక్షరి మంత్రము ఓం నమః శివాయ నుండి మా బీజాక్షరము, అష్టాక్షరి మంత్రము ఓం నమో నారాయణ నుండి రా బీజాక్షరము పొందపరచబడి ఉన్నది. ఆధ్యాత్మికవేత్తల వివరణ మూడు మార్లు రామనామమును స్మరించినంతనే శ్రీ మహావిష్ణు సహస్రనామ స్తోత్రము చేసిన ఫలము లభించునని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము ఉత్తర పీఠికలో చెప్పబడినది. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామో విగ్రహవాన్ ధర్మః. లలో నిక్షిప్తమైన ధర్మం సాకారంగా భౌతిక నేత్రాలకు దర్శనీయం కాదు. అందుకే ఆచరణయోగ్యమైన ధర్మానికి ఆకారం దాల్చాలని ఆశ పుట్టింది కాబోలు శ్రీరామునిగా అవనితలంపై అవతరించింది. ధర్మ సంరక్షణార్థం భగవంతుడు దాల్చిన అవతారాలలో రామావతారం పూర్ణావతారము. జన్మబంధాలు లేని పరమాత్మ జగత్ కళ్యాణ కాంక్షతో జగతిపై నరునిగా జన్మించి ధర్మాన్ని ఆచరించి శ్రీరామునిగా సర్వలోకాలకు ధర్మపదావలంబకుడై ఇది రామాయణం అని చాటి చెప్పాడు. రామస్య ఆయనం రామాయణం. రామస్య ఆయనం రామాయణం. ఆయనం అంటే గమనం, కదలిక. రామాయణం అంటే రామగమనం. అదే ధర్మం యొక్క కదలిక. ఈ సృష్టి చక్రమంతా అంటే ధర్మబలంతోనే నడుస్తుంది. ప్రపంచంలోని సకల గుణాలు, సుఖాలు, శుభకర్మలు ధర్మాన్ని అనుసరించే ఉంటాయి. ధర్మలోపం జరిగితే మరుక్షణంలో అన్నీ అదృశ్యమైపోతాయి. అందుకే ధర్మో రక్షితి రక్షితః అన్నారు. శ్రీరాముడు వేసే ప్రతి అడుగులోనూ ధర్మస్వరూపం ప్రతిబింబిస్తూనే ఉంటుంది. తటాకా సంహార సమయంలో స్త్రీని చంపడం ఎంతవరకు ధర్మం అనే సంశయంలో శ్రీరాముడు పడ్డప్పుడు.
ధర్మరక్షణ దీక్షతో ప్రజారక్షణ చూడవలసిన క్షత్రియుడు ధర్మ సంరక్షణ కోసం పాపమని కానీ, క్రూరమని కానీ, అధర్మమని కానీ ఆలోచించకుండా ధర్మాన్ని కాపాడాలి. ఇది పాపరహితమైన సనాతన ధర్మం అని బోధిస్తాడు. విశ్వామిత్రుడు అంతే. సంశయాన్ని వదిలి తటాకాను సంహరించాడు శ్రీరాముడు. శివదర్భంగం జరిగింది. సీతారాముల కళ్యాణము జరిగింది. తన వీరత్వంతోనే శివదర్భంగం జరిగిందని, సీతను పెళ్లి చేసుకున్నానని శ్రీరాముడు ఎప్పుడూ అనుకోలేదు. ప్రియా తు సీత రామస్య దారాం పితృకృత ఇతి గుణ దృప గుణ త్యాపి పితృభయో వ్యవర్ధత. తన తండ్రి అయిన దశరథుడు అంగీకరించిన సంబంధం కాబట్టే రామునకు సీతపై ప్రేమ కలిగింది. సీత తన సౌందర్యము చేతను సద్గుణముల చేతను రామునకు తనపై గల ప్రేమను ఇంకా వృద్ధి చేసెను అంటాడు ఆదికవి వాల్మీకి. తనయుని వివాహ విషయంలో తండ్రిదే సర్వాధికారం అన్న వైదిక వివాహ ధర్మానికి కట్టుబడ్డాడు శ్రీరాముడు. శ్రీరామ పట్టాభిషేక ముహూర్త నిర్ణయం జరిగింది. కానీ అదే ముహూర్తానికి పదునాలుగేళ్లు వనవాసం చెయ్యాలి అని శ్రీరాముని ఆదేశించింది పినతల్లి కైక. చిరునవ్వుతో అంగీకరించాడు శ్రీరాముడు. మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నావా అని సందేహాన్ని వ్యక్తం చేసింది కైక. రామో ద్విరాభి భూషతే. అమ్మా, ఈ రామునకు రెండు నాలుకలు మాటలు లేవు. పితృవాక్య పాలనమే నా ధర్మం అన్నాడు శ్రీరాముడు. అలాగే అరణ్యాలకు వెళ్ళిపోయాడు. ఇది రాముని ఆయనం, ధర్మం, శ్రీరాముని మనస్సు. మాట చేత ఒక్కటే, అందులో మార్పు ఉండదు. అప్పుడే ధర్మాచరణ సాధ్యం. అదే చేసి చూపించాడు శ్రీరాముడు. జై శ్రీరామ్.